భారతీయ జనతా పార్టీ సంస్థాగత సంరచనలో భాగంగా రామగుండం నియోజకవర్గంలో మూడు మండలాల అధ్యక్షులను ఖరారు చేశారు. ఈ మేరకు సోమవారం జరిగిన సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవ్ రెడ్డి మాట్లాడుతూ ఎన్టీపీసీ మండల అధ్యక్షులుగా మిట్టపల్లి సతీష్ కుమార్, తిలక్ నగర్ మండల అధ్యక్షులుగా ఐత పవన్ కుమార్, ఐటింగ్లైన్ కాలనీ మండల అధ్యక్షులుగా ఆకుల శశికుమార్లను నియమించినట్లు ప్రకటించారు. నూతనంగా నియమించబడినటువంటి మండల అధ్యక్షులు రానున్న మూడు సంవత్సరాలు పదవులలో కొనసాగుతారని చెప్పారు. నరేంద్ర మోదీ అమలు పరుస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా పనిచేయాలని, బూత్ స్థాయిలో పార్టీని బలోపేతం చేసేలా బాధ్యతగా కృషి చేయాలని మార్గదర్శనం చేశారు. రానున్న రామగుండం కార్పొరేషన్ ఎన్నికలలో బీజేపీ జెండాను ఎగురవేయాలని సూచించారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా కార్యాలయంలోని గతంలో రామగుండం పెద్దపల్లి జిల్లాలో మొత్తం ఇరవై ఐదు మండలాలు ఉన్నాయి. ఆ ఇరవై మండలాలు గాను పద్దెనిమిది మండలాలు గతంలో మేము జిల్లా అధ్యక్షులు కాకముందు పద్దెనిమిది మండలాలు వేసుకోవడం జరిగింది. అలాగే జిల్లా అధ్యక్షుడు అయినాక ఈ అన్ని ఇరవై ఐదు మండలాల్లో బూతులు కొన్ని పెండింగ్ ఉండే, ఆ పెండింగ్ సుద్ధా మేము కంప్లీట్ చేసుకొని తర్వాత ఏడు మండల అధ్యక్షులు పెండింగ్లో ఉంటే ఇవాళ ప్రస్తుతానికి ఇవాళ మొన్న ఒక మూడు, ఇవాళ మూడు, మొత్తం ఇరవై నాలుగు మండల అధ్యక్షులను ఈ పెద్దపల్లి జిల్లాలో మొత్తం పెండింగ్ ఉన్న మండలాలన్నీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఒకటి ఎలిగేడు ఉన్నది, ఎలిగేడు రెండు మూడు రోజులు అయిపోతుంది. వంద శాతం వందకు వంద శాతం ఈ పెద్దపల్లి జిల్లాలోని బూతులు కానివ్వండి, శక్తి కేంద్రాలు కానివ్వండి, మండల అధ్యక్షులు కానివ్వండి, ఇవాళ ఈ పూర్తి చేసుకో పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే పార్టీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఉన్న పెండింగ్ మండల అధ్యక్షులు పంపించమంటే అందరినీ ఒక మూడు పేర్లు పంపించడం జరిగింది. వాళ్ళ పార్టీ నిర్ణయం ప్రకారం మనిషికి వాళ్ళ పేరు పెట్టి ఇలా పంపిస్తే భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుని కార్యాలయం పంపిస్తే ఇవాళ వాళ్ళను వెయిటింగ్ నాని ఇవాళ గోదావరి రామగుండం వాళ్ళందరూ కాన్స్టిట్యూషన్ వాళ్ళని పిలిపించి వాళ్ళ వాళ్ళ నియామక పత్రాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మేము ముందు చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుని బేస్ పార్టీ ఇది. ఎవరైతే ముందు ఉండి కష్టపడి పనిచేస్తే ఇవాళ అందరికీ పదవులు వస్తాయి. పదవులకు డోకా లేదు, పార్టీకి ముందుండి పనిచేయాల్సిన అవసరం ఉంటుందని ఈ మండల నూతనంగా ఉన్న మండల అధ్యక్షులు నేను చెప్పడం జరుగుతూ ఉన్నది. గతంలో మనం చేసినాం, ఇవాళ కొత్త భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి మంచి చేయాలన్నా పెద్ద సమస్య కాదు. ఏ ముందుండి కొట్లాడాలన్నా భారతీయ జనతా పార్టీ జిల్లా మీకు తరపున మేము అండగా ఉంటాం. ప్రతి కార్యకర్త శ్రమించి ఇవాళ రామగుండంలోని యాభై డివిజన్లు ఉన్నాయి. స్థానిక ఎలక్షన్లు వస్తే యాభై డివిజన్లకు మనం యాభై మందిని పెట్టి కొట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కనుక మీరైతే ఏ డివిజన్లో ఎన్ని డి ఇప్పుడు ఒక్కొక్క మండల అధ్యక్షునికి పది డివిజన్లు ఉన్నాయి, పదకొండు డివిజన్లు ఉన్నాయి. ఎన్ని డివిజన్లు ఉన్న డివిజన్ బట్టి వాళ్ళ మండల అధ్యక్షునికి బాధ్యత ఏంటంటే రేపటికి వెళ్ళి మీరు పదకొండు మందిని మండల అధ్యక్షుడిగా మేము పెట్టినందుకు పదకొండు మందిని మేము నాలుగు ఉపాధ్యక్షులు, ఇద్దరు జనరల్ సెక్రటరీలు, ఇద్దరు ప్రధాన ఇద్దరు కార్యదర్శులు, కోశాధికారిని పెట్టి మొత్తం నా కార్యవర్గ సభ్యులను పెట్టి నలభై ఐదు మందిని పెట్టి కమిటీ చేయాలని చెప్పి సూచించడం జరుగుతూ ఉన్నది.
కార్యక్రమంలో బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, నాయకులు కోమల్ల మహేష్, గండ్ల ధర్మపురి, ముఖిర్రాజు, తోట కుమారస్వామి, విశ్వాస్, అపర్ణ, గుండబోయిన భూమయ్య, కన్నూరి భాస్కర్, మారేపల్లి శ్రీనివాస్, లింగం నాయక్, పొట్ల వెంకటేష్, కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.